Nizamabad municipal corporation incharge revenue officer R O Dasari Narender ఇంట్లో ACB అధికారులు రైడ్స్ నిర్వహించారు. ఆదాయానికి మించి ఆస్తులున్నాయని ఫిర్యాదులు రావడంతో పొద్దున ఐదు గంటలకు వినాయక్ నగర్లోని ఆయన ఫ్లాట్పై అధికారులు దాడులు చేశారు. రెండు పాయింట్ తొమ్మిది మూడు కోట్ల రూపాయల నగదు, ఆస్తి పత్రాలు, నగలు గుర్తించారు. ఇక అతని తల్లి, తమ్ముడు నిర్మల్లోని అత్తగారింట్లో ఏకకాలంలో ఇరవై ఐదు మంది అధికారులు సోదాలు చేశారు. అశోక టవర్ సెకండ్ ఫ్లోర్లోని రెండు వందల తొమ్మిది ఫ్లాట్లో ఉంటున్న నరేందర్ ఇంట్లో భారీగా నగదు పట్టుబడింది. బెడ్రూమ్లోని సూట్ కేసుల్లో నోట్ల కట్టలు బయటపడ్డాయి. బెడ్ కింద కిచెన్ రూమ్లోనూ వెతకగా మొత్తం రెండు కోట్ల తొంభై మూడు లక్షల ఎనభై ఒక్క వేల నగదు గుర్తించారు. నాలుగు కౌంటింగ్ మిషన్లతో డబ్బులు లెక్కించారు. బీరువాలో యాభై ఒక్క తులాల బంగారు ఆభరణాలు స్వాధీనం చేసుకున్నారు. తల్లి, భార్య పేరు మీద బ్యాంకుల్లో మరో ఒకటి పాయింట్ ఒకటి సున్నా కోట్ల రూపాయలు ఉన్నట్లు గుర్తించారు.
అక్కడ ఇది తీసుకో ఒకసారి. అటు సైడ్ తీసుకో. ఒక్క ఫోటో. బుజ్జి కొంచెం. అబ్బా సూరి.
మున్సిపల్ ఆఫీస్లోని దాసరి నరేందర్ ఛాంబర్లోనూ ACB అధికారులు తనిఖీ చేశారు. టేబుల్ డ్రాలో లక్ష రూపాయల క్యాష్, పూణే సిటీకి చెందిన స్థిరాస్తి డాక్యుమెంట్, నిజామాబాద్ సిటీలోని కమర్షియల్ కాంప్లెక్స్ డాక్యుమెంట్లు దొరికాయి. ఇంట్లో నిర్వహించిన సోదాల్లో మొత్తం కలిపి నరేందర్కు పదిహేడు స్థిరా స్థిరాస్తులు ఉన్నట్లు ACB అధికారులు తేల్చారు. నగదు, నగలతో పాటు డాక్యుమెంట్లన్నింటినీ స్వాధీనం చేసుకున్నట్లు నిజామాబాద్ ఉమ్మడి జిల్లా ACB డీఎస్పీ శేఖర్ గౌడ్ తెలిపారు. ఇక రిజిస్టర్డ్ వాల్యూ ప్రకారం మొత్తం ఆరు పాయింట్ సున్నా ఏడు కోట్ల రూపాయల సొత్తును గుర్తించామన్నారు. తమ్ముడు, తల్లితో పాటు అత్తగారింట్లో నిర్వహించిన సోదాలో ఏమీ దొరకలేవని తెలిపారు. ఆదాయానికి మించి ఆస్తులున్నట్లు తేల్చిన ACB అధికారులు దాసరి నరేందర్ను అరెస్టు చేసి ACB కోర్టులో ప్రవేశపెట్టేందుకు హైదరాబాద్ తరలించారు. తండ్రి అకాల మరణంతో కారుణ్య నియామకం కింద నిజామాబాద్ మున్సిపాలిటీలో బిల్ కలెక్టర్గా దాసరి నరేందర్ ఉద్యోగం ప్రారంభించాడు. తర్వాత ఒకే సెక్షన్లో ఆర్ఐగా, సూపరింటెండెంట్గా ప్రమోషన్ పొందాడు. ఇండ్లు, కమర్షియల్ కాంప్లెక్స్లను ప్రాపర్టీ ట్యాక్స్ ఫిక్స్ చేయడంలో కీరోల్ నరేందర్దే. నిజామాబాద్ మున్సిపాలిటీ హోదా నుంచి కార్పొరేషన్ స్థాయికి చేరింది. ఇక పలుమార్లు ట్రాన్స్ఫర్లు జరిగినా తన పలుకుబడితో ఇరవై ఎనిమిది ఏండ్లుగా ఒకే చోట విధులు నిర్వహిస్తున్నాడు. పాలకవర్గంలోని కొంతమంది సభ్యులు నరేందర్కు సపోర్ట్ చేసేవారని తెలిసింది. ప్రతిరోజు ఇంటికి లక్షకు తక్కువ కాకుండా లంచం పట్టుకెళ్లేవాడనే ప్రచారం ఉంది. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల టైంలో దాసరి నరేందర్పై మజ్లీస్ పార్టీ కార్పొరేటర్లు కలెక్టర్కు ఫిర్యాదు చేశారు. దీంతో బోధన్ మున్సిపాలిటీకి ఆయన ట్రాన్స్ఫర్ చేసిన రద్దు చేయించుకుని మరీ నిజామాబాద్ వచ్చాడు. గతంలో అవినీతి ఆరోపణల కారణంగా సస్పెండ్ కూడా అయ్యాడు. మళ్లీ తన పలుకుబడితో పోస్టింగ్ తెచ్చుకున్నాడు. నరేందర్పై గత కొన్ని రోజులుగా నిఘా పెట్టిన ACB అధికారులు పక్కా ప్లాన్తో ఇంటిపై దాడులు చేశారు. ఎవరిని ఇంటి నుంచి బయటకు వెళ్లనీయకుండా ఉదయం ఐదు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు సోదాలు నిర్వహించారు. రైడ్స్ ఇంకా కంటిన్యూ చేస్తామని డీఎస్పీ శేఖర్ గౌడ్ తెలిపారు.
నరేందర్ మున్సిపల్లో పనిచేస్తున్నటువంటి రెవెన్యూ ఆఫీసర్,
ఎందుకని
అతని దగ్గర
నీ ఫేస్ వస్తుంది జరుగు.
కిందికి పెట్టా?
అక్రమ ఆస్తులు ఉన్నట్టుగా సమాచారం అందింది.
లోగో సైడ్.
దాన్ని అందుకున్న మేము ఇక్కడ రైడ్ చేయడం జరిగింది. ఈరోజు ఈ రైడ్లో సుమారుగా దాదాపు రెండు కోట్ల తొంభై మూడున్నర లక్షలు నెట్ క్యాష్తో పాటు యాభై ఒక్క తులాల బంగారము మరియు దాదాపుగా రెండు కోట్లకు సంబంధించిన ప్రాపర్టీసు, అది కాకుండా కోటి పది లక్షలకు సంబంధించిన బ్యాంక్ డిపాజిట్స్ను ఇక్కడ సీజ్ చేయడం జరుగుతూ ఉంది. ఈ కేసును మేము ఏసీబీలో నమోదు చేసి నరేందర్ ఎవరైతే ఉన్నారో అతను విచారించి అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించడం జరుగుతుంది. ఇది మా సోర్స్ రిపోర్ట్ అంటాము. ఇది మా డీజీపీ గారికి అందిన సమాచారం ప్రకారం ఇది చర్య చేయడం జరిగింది.
ఈ సోదాలు ఎక్కడెక్కడ నిర్వహించారు?
ఈ సోదాలు వచ్చేసి నిజామాబాద్లోను, నిర్మల్ వాళ్ళ అత్తగారింటి కాడ, వీళ్ళ ఇల్లు సొంత ఇల్లు అమ్మగారు ఉన్నారు వాళ్ళ.
రైట్, ఈ విషయంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి కిషోర్ ఫోన్ లైన్లో అందిస్తారు. కిషోర్,
నిన్న తెల్లవారుజామున ఐదు గంటల నుండి సాయంత్రం ఎనిమిది గంటల వరకు కూడా ఈ ACB raids కొనసాగాయని చెప్పవచ్చు. అయితే హైదరాబాద్ నుండి వచ్చిన ఇరవై ఐదు మంది అధికారులు అటు నాలుగు బృందాలుగా ఏర్పడి అటు ఏసీబీ ఎవరైతే అధికారి ఉన్నాడో నరేందర్ తో నరేందర్ ఇంటితో పాటు అటు కార్యాలయం, అలాగే అతని సమీప బంధువులైన కోటగల్లిలోని అటు బంధువుల ఇంట్లో, అలాగే నిర్మల్లోని ఒక ఇంట్లో ఒకేసారి మూకుమ్మడిగా నాలుగు ఇంట్లో కూడా ACB దాడులు నిర్వహించినట్టు కూడా తెలుస్తుంది. అయితే ఈ దాడుల్లో ఆదాయానికి మించిన ఆస్తులు ఉన్నట్టు కూడా అధికారులు గుర్తించారు. సుమారు ఆరు కోట్లకు పైగా ఆస్తులను వారు స్వాధీనం చేసుకుని సీజ్ చేసినట్టు కూడా తెలుస్తుంది. ముఖ్యంగా అటు నిజామాబాద్ సంబంధించి నరేందర్ ఇంట్లోనే ఎక్కువ మొత్తంలో ఎక్కువ మొత్తంలో అటు నగదును స్వాధీనం చేసుకున్నట్టు కూడా తెలుస్తుంది. అయితే ప్రధానంగా అతని ఇంటిలో సుమారు రెండు కోట్లకు పైగా నగదును స్వాధీనం చేసుకున్నారు. అంతేకాకుండా అతని భార్య పేరుపై ఉన్న బ్యాంక్ అకౌంట్ లో సుమారు కోటి పైగా నగదు ఉన్నట్టు కూడా పోలీ ACB అధికారులు గుర్తించారు. అంతేకాకుండా యాభై ఒకటి తులాల బంగారు ఆభరణాలతో పాటు పదిహేడు స్థిరాస్తులకు సంబంధించిన పత్రాలను కూడా స్వాధీనం చేస్తున్నారు. మొత్తంగా ఆరు కోట్ల ఏడు లక్షల ఎనభై ఒకటి వేల రూపాయల విలువైన ఆస్తులను సీజ్ చేసినట్టు కూడా ACB అధికారులు ధృవీకరించారు. అయితే నరేందర్ పై ACB అధికారుల దాడి నేపథ్యంలో ఇటు మున్సిపల్ వ్యాప్తంగా నిజామాబాద్ కార్పొరేషన్ లో కొంత కలవరం రేపిందని చెప్పవచ్చు. మిగతా అధికారులు కూడా కొంత అలర్ట్ అయినట్టు కూడా తెలుస్తుంది. అయితే ప్రధానంగా చూసుకున్నట్లయితే చాలా కాలంగా కూడా గతంలో చూసినట్లయితే నరేందర్ ను బోధనకు బదిలీ చేశారు. బదిలీ చేసినప్పటికీ కూడా వెళ్లకుండా ఇక్కడే పనిచేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో స్థానికంగా రిజిస్ట్రేషన్లు కావచ్చు, ఇంటికి నెంబర్ల కేటాయింపులకు సంబంధించి అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటూ ఉన్నారు. ఈ నేపథ్యంలో పలువురు ఎవరైతే ఉన్నారో బాధితులు బాధితులు నేరుగా అటు హైదరాబాద్ ఏసీబీ అధికారులను సంప్రదించినట్టు కూడా తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే అటు ఏసీబీ అధికారులు మూకుమ్మడిగా నాలుగు బృందాలకు ఏర్పడి దాడి చేసినట్టు కూడా తెలుస్తుంది.
అలాగే కిషోర్, ఎస్ కిషోర్, ఇంకా రోజుకి ఆ, లక్ష లంచం తీసుకొని ఇంటికి వెళ్ళడానికి కూడా తెలుస్తోంది.
ఖచ్చితంగా చెప్పాలి, ఇప్పటికే చాలా వరకు కూడా ఆరోపణలు ఉన్నాయి. ఆరోపణల నేపథ్యంలోనే ఇక్కడ నుండి బోధన్ కూడా బదిలీ చేశారు. బదిలీ చేసినప్పటికీ కూడా ఉన్నతాధికారుల ప్రమేయంతో మళ్ళీ ఇక్కడనే కొనసాగుతున్నారు. అంతేకాకుండా నరేందరే కాకుండా చాలా మంది కార్పొరేషన్ లో పనిచేస్తున్న ఇంజనీరింగ్ విభాగం కావచ్చు, శానిటేషన్ విభాగం కావచ్చు, రెవెన్యూ విభాగం కావచ్చు, చాలా మంది కూడా అధికారులు ఆ ఇతర ప్రాంతాలకు బదిలీ చేసినప్పటికీ కూడా డిప్యూటేషన్ తీసుకొచ్చుకోవడం, లేకుంటే అనారోగ్య కారణాలు అని చెప్పుకుంటూ ఇక్కడే ఉండడం కూడా జరుగుతుంది. అయితే నరేందర్ కు సంబంధించి కూడా చాలా రోజులుగా అవినీతి ఆరోపణలు ఉన్నాయి. ముఖ్యంగా రిజిస్ట్రేషన్ తో పాటు ఈ కొత్తగా నిర్మించిన ఇళ్లకు ఇంటి నెంబర్ల కేటాయింపుకు సంబంధించి ఎక్కువ మొత్తంలో వసూళ్లకు పాల్పడ్డారన్న ఆరోపణలు కూడా ఉన్నాయి. ఈ నేపథ్యంలో స్థానికంగా ఇక్కడ ఫిర్యాదు చేసినప్పటికీ కూడా ఎలాంటి ఉన్నతాధికారులు ఆయనపై చర్యలు తీసుకోలేదనే వాదనలు కూడా ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే అటు హైదరాబాద్ లోని ఏసీబీ అధికారులను సంప్రదించినట్టు కూడా తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే భారీ మొత్తంలో ఆరు కోట్లకు పైగా నగదును స్వాధీనం చేస్తున్నారు. అలాగే ఏసీబీకి సంబంధించి ఆ అటు నరేందర్ తో పాటు ఇతర విభాగాల్లో పనిచేస్తున్న అధికారులు కూడా పెద్ద మొత్తంలో అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. అయితే ఈ నేపథ్యంలో ఎవరైతే అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్న వారిపై కూడా అటు ఉన్నతాధికారులతో పాటు ఏసీబీ అధికారులు కూడా ఒక దృష్టి వేసినట్టు కూడా తెలుస్తుంది.
Right right thank you Kishore, thanks for the details.